Praise lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము 147వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందము. గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఆమెన్. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. గుండె చెదరిన వారిని బాగుచేయు దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి ఈ లోకంలో మనము ఏ విధమైనటువంటి మనుషులను ఆశ్రయిస్తున్నాము, నిజదేవుణ్ణి ఆశ్రయిస్తున్నాము ఒక్కసారి పరీక్షించుకోవాలి. నీకు గుండె చెదరిన ఎడల, ఏ విధమైన గాయములైన ఎడల, గుండె చెదరిన నిన్ను బాగు చేసే దేవుడు నీ గాయములు కుళ్ళినను మస్టు పట్టినను వాటిని గాయములను కడిగి కట్టు కట్టే దేవునిగా ఉన్నాడు. కాబట్టి మన ప్రభు అయిన క్రీస్తు వారు గొప్ప దేవుడు, ఆయనే అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కాబట్టి యెహోవా దీనులను దయచూపే దేవునిగా ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నీవు దీనుడవు దీనురాలువైన ఎడల గాయముల నుండి పైకి లేవనెత్తువాడు, పాపపు గుంటలో నుండి పైకి లేవనెత్తువాడు ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే. కాబట్టి ఆయన సర్వమును ఆకాశమును మేఘములతో కప్పియున్నవాడు, భూమి కొరకు మనుషుల కొరకు వర్షమును కురిపించు దేవుడు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారి ఎడల మనము భయభక్తులు కలిగి ఉన్న ఎడల తన కృప మన కొరకు ఇచ్చే దేవునిగా ఉన్నాడు. కాబట్టి యెహోవా యందు మనము ఆనందించువాడై ఉండాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు, వారి గాయములు కట్టే దేవుడు. ఏ విషయములో మీ గుండె చెదిరి ఉన్నది? మీ గాయములకు కట్టుకట్టువాడు ఎవడూ లేడని మీరు చింతిస్తూ ఉన్నారా? గుండెను బాగుచేయు దేవుడు, గాయములను కట్టు దేవుడు ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. ప్రభు యొద్దకు రావలెనని నేను మిమ్ములను వేడుకొనుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen, amen, amen.
Praise Lord. Word of God. Psalms chapter 147. He healed the broken in heart and bind up their wounds. Amen. Praise the Lord. Great is our God and of great power. His understanding is infinity. Praise the Lord. Who cover the heavens with clouds, who prepare the rain for the earth, who make grass to grow upon the mountains. Praise the Lord. Jehovah take pleasure in those that fear him, in those that hope in his loving kindness. Praise the Lord. He healed the broken in heart and bind up their wounds. Praise the Lord. Amen. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन भजन संहिता 140 पर 7वां अध्याय में है। वह खेदित मन वालों को चंग करता है और उनके शोक पर मरहम पट्टी बनता है। यीशु मसीह की जय। हमारा प्रभु महान और अति सामर्थ्य है, उसकी बुद्धि अपरंपर है। आमेन। यीशु मसीह की जय। वह आकाश को मेघों से छा देता है और पृथ्वी के लिए मेघ की तैयारी करता है। यीशु मसीह की जय। यहोवा अपने डरवैये ही से प्रसन्न होता है। यीशु मसीह की जय।
अत्युत उनसे जो उसकी करुणा की आशा लगाए रहती है। यीशु मसीह की जय। वह खेदित मन वालों को चैन करता है। यीशु मसीह की जय। आमीन।